హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో ఒక సూపర్ టేస్టీ రైస్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదే పుదీనా పులావ్. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా ఈ రైస్ని ప్రిపేర్ చేసేయచ్చండి. లంచ్లోకైనా డిన్నర్కైనా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ రైస్ అనేది. జస్ట్ రైతాతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది, ఏ కర్రీస్ కూడా అవసరం లేదు. ఆఫ్టర్నూన్ లంచ్కైనా కర్రీస్ చేసే టైం లేకపోతే సింపుల్గా ఈ రైస్ని ప్రిపేర్ చేసేయండి, 10 మినిట్స్లో అయిపోతుంది. ముందుగా పుదీనాని నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. మనం రైస్ ఎంతైతే తీసుకుంటామో అందులో హాఫ్ వరకు పుదీనా ఆకుల్ని తీసుకోవాలండి. అప్పుడే రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు 1 గ్లాస్ రైస్ తీసుకుంటే అందులో హాఫ్ గ్లాస్ వరకు పుదీనా ఆకుల్ని తీసుకోవాలండి. అప్పుడే రైస్ అనేది చాలా బాగుంటుంది ఫ్లేవర్ఫుల్గా. పుదీనా ఆకుల్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1.5 గ్లాస్ వరకు రైస్ని వేసుకోవాలి. మీరు క్వాంటిటీని బట్టి మీరు ఎంత వేసుకోవాలనుకుంటే దాన్ని బట్టి వాటర్ని వేసుకోవాల్సి వస్తుందండి. సో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు రైస్ని అయితే తీసుకున్నాను. రైస్ని 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసి వాటర్ వేసుకొని 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఏ గ్లాస్ అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద పులావ్కి సరిపడా పాట్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత 5-6 లవంగాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకు, ఇంకా 1 అనాస పువ్వు, 2 మరాఠీ మొగ్గ కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా కూడా వేసుకొని స్పైసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి టొమాటో వేగుతున్నప్పుడే ఒక 5-6 పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. కారానికి సరిపడా వేసుకోండి, మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని టొమాటోస్ బాగా మగ్గేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ బాగా ఫ్రై అయిపోవాలండి, అప్పటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక 15 వరకు జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పులు అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, లేకపోయినా ఏం కాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పుదీనా పేస్ట్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి హై ఫ్లేమ్లో 3-4 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయేంత వరకు కూడా. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా రైస్ని, వాటర్ తీసేసి రైస్ మాత్రమే వేసుకోవాలి. వేసుకొని రైస్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ పుదీనా ఫ్లేవర్ మొత్తం కూడా రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మిక్స్ చేసేటప్పుడు కాస్త మెల్లగా చేసుకోండి. రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ విరిగిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో కాస్త మెల్లగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత 1.5 గ్లాస్ రైస్కి ఇక్కడ నేను 2.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. 2.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి 1.5 గ్లాస్ రైస్కి. బాస్మతి రైస్ కాబట్టి 2.5 గ్లాస్ సరిపోతుందండి వాటర్ అనేది. అదే నార్మల్ రైస్ అయితే 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి 5 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసేసి వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి. ఇలా కంప్లీట్గా వాటర్ మొత్తం కూడా ఇంకిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పైన 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అలాగే కాస్త కొత్తిమీరని కూడా వేసుకొని మూత పెట్టేసి కరెక్ట్గా 10 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. రైస్లో ఉన్న తడి మొత్తం కూడా పోవాలండి. అప్పటి వరకు కూడా బాగా మగ్గించుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, రైస్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా చాలా బాగుంటుందండి. రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, ఏదైనా నాన్ వెజ్ కర్రీస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. పుదీనా ఫ్లేవర్ని ఇష్టపడే వాళ్ళకి ఈ రైస్ అనేది చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీకు కూడా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.